Banswada Congress పార్టీలో మరోసారి వర్గ విభేదాలు భగ్గుమన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఏనుగు Ravinder Reddy, Z P floor leader Ambar Singh మధ్య పచ్చగడి వేస్తే భగ్గుమనేలా మళ్లీ గొడవ పడ్డారు. పార్లమెంట్ ఎన్నికల వేళ పార్టీ బలోపేతం కోసం చందూరులో ఎలక్షన్ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. పీసీసీ ఆదేశాలు లేకుండా కొత్త కమిటీలు ఎలా వేస్తారని అంబర్ సింగ్ భగ్గుమన్నారు. పాత కమిటీలనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. తనకు కనీసం సమాచారం కూడా ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేసిన ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే ఊరుకునేదే లేదని ఏనుగు రవీందర్ రెడ్డిపై మండిపడ్డారు. వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఈ క్రమంలోనే ఏనుగు రవీందర్ రెడ్డి, అంబర్ సింగ్ మధ్య తోపులాట జరిగింది.
అడుగు అడుగు ట్రాన్స్ఫార్మ్ అవుతుంది, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అవుతుంది పార్టీ. ఇలా party Revanth Reddy Revanth Reddy party incharge ఇను ఇను party incharge party incharge Ravindra Reddy చెప్పిండు చెప్పిండు ఏమని చెప్పిండు? నేనే చెప్పిండా నేనే చెప్పిండా? ఏం మాట్లాడుతున్నాడు? శ్రీనివాస్ ఎన్నిసార్లు ఫోన్ చేసిండు? ఆగాగు, ఎన్నిసార్లు ఫోన్
ముద్రమే ఉండాలా, రవీందర్ రెడ్డి జయ అనేటోళ్ళే ఉండాలంటే కుదరదు. ఎమ్మెల్యే కోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, నేను ప్రయత్నం చేస్తున్నా. నేను క్లియర్ కట్ చెప్తున్నా, సల్లకచ్చి ముంత దాచుకుని.